పడుతుంది. అదే మనం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకొని తర్వాత ఆహ్, అవి ఎంతుంటాయో తెలీదు నాకైతే రేట్లయితే. ఒకవేళ టూ హండ్రెడో, త్రీ హండ్రెడ్ అనుకోండి. లేదా ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ హండ్రెడ్ తీసుకొని ఫైవ్ హండ్రెడ్ తాగేసారనుకోండి. అప్పుడు ఏముంటుంది? ఒకసారి ఆలోచన చేసుకోండి. అప్పుడు భా భార్య బిడ్డలు అనాథలాగానే కదా ఉండేది. ప్లస్ వాళ్ళు ఒక పూట తింటారు, ఒక పూట తినరు. కానీ తల్లి మాత్రం పిల్లల కోసం తను సాయంత్రం వరకు కష్టపడుతూనే ఉంటుంది, కష్టపడుతూనే ఉంటుంది. క- అది గాని ఒకసారి ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరు. అంటే మనం ఎంత సంపాదిస్తున్నాము, ఎంత ఖర్చు చేస్తున్నాము, ఎంత మిగులుతుంది, ఇవి రెండు చూసుకు బ్యాలెన్సింగ్ చేసుకున్నారు అంటే ప్రాబ్లమ్స్ రావు, మనం అప్పులు చేయాల్సిన అవసరము లేదు. మనకి ఎంత కెపాసిటీ ఉందో అక్కడ వరకే కాలు చాపుకునే చూసుకోండి. అంటే అంతవరకే ఖర్చు చేసుకునే చూడండి. అంతేగాని మనకి బిల్డప్లకు, ఇంకోటి ఏంటంటే హ్మ్. క్వాలిటీల కోసము, క్వాలిటీలు చెప్పేంత మన మనుషులకే క్వాలిటీ లేదు. ఈరోజు నేను మాట్లాడుతున్నా, రేపు ఉంటానో లేదో కూడా నాకు తెలీదు. మనిషికే క్వాలిటీ లేదు. వస్తువుల్లో క్వాలిటీలు వెతకండి. ఓకే. మనకెంత ఉందో అంతవరకే ఆలోచన చేసుకోండి. ఏ ప్రాబ్లమ్స్ ఫ్యూచర్‌లో రావు. ఓకేనా? Thank you. ఇప్పుడు ఈ డిస్కషన్ ఎందుకొచ్చిందంటే రామరెడ్డి అన్నయ్య ఒక మెసేజ్ పెట్టాడు కాబట్టి బిడ్డల కోసం మారండి అని. అందుకనేసి నాకు ఈ మెసేజ్ వచ్చింది. ఓకే. వావ్! హాయ్ సిస్టర్, బాగున్నారా? బాగున్నానండి. నాగిరెడ్డి అన్నయ్య బాగున్నా. మీరు బాగున్నారా? Welcome to our live అన్నయ్య. Welcome to our live. Wow! అన్నయ్య దాన్నెందుకు నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రిటర్న్ గిఫ్ట్ ఇస్తా. ఓకే అన్నయ్య. సతీష్ అన్నయ్య, ఆటో సతీష్ గారు ఉన్నారా? ఉన్నారా లైవ్‌లో? ఉందా మీకు ఛానల్? సురాజ్. దేవా హాయ్ అండి. Hi. Welcome to our live. Raja Goud hi. Hi అండి. హాయ్ అండి. హ్మ్. ఆడదాని పైన ఏది? ఆ! ఓకే. That's good. ఆడదాని పైట జారితే ఎగుబడి చూసే జనాలు సమాజంలో కో చాలా మందున్నారు. అదే ఆడది కన్నీరు కారుస్తుంటే మాత్రం ఒక్కరు కూడా రారు చూసేదానికి. అక్కడ ఆడది అన్నందుకు బాధగా ఉంది. కానీ అలా అన్నానని బాధపడకండి ప్లీజ్. ఆడది అనేది కాదు సమస్య. మీరు చెప్పిండేది కూడా పర్ఫెక్ట్ అన్నయ్య. ఇంకొక విషయం, మన ఇంట్లో వాళ్ళకే గాని హ్యాపీ హ్యాపీ హాయ్ నాయనమ్మ. ఛీ! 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 మెసేజ్ చదవండి. చదివానన్నయ్య, మీకు సపోర్ట్ చేయాలంటున్నారు. పిన్ చేసినా ఒకసారి? సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చూడండి, నాకు ఫస్ట్ టైమ్ వచ్చారా? సెకండ్ టైమ్‌కి వచ్చారా అనేది కాదు. నా నుంచి ఒకరు బాగుపడాలి అనేదే నా వర్షన్. కాబట్టి మీరు పిన్ చేయమా పిన్ చేయండి సిస్టర్ అంటే నేను పిన్ చేస్తా. ఓకే చేయండి. ఓకేనా? No doubt. Satish గారు విన్నా, నేను చదివాను మీ మెసేజ్. హ్మ్. ఇంకోటన్నయ్య, మన ఇంట్లో వాళ్ళే ఒకసారి ఆలోచన చేయండి. మనం కష్టాల్లో ఉన్నాము అని ఒకరికి ఫోను చేసి బాధపడుకుంటూ చెప్పాము అంటే, మళ్ళా నెక్స్ట్ డే వాళ్ళు అస్సలు మనకి ఫోను చేయరు. మన దగ్గర మాట్లాడరు. నిజంగా చెప్తున్నా. అదే నువ్వు బాధపడుతున్నా, ఇంకా ఏమన్నా ఆహ్, మనీ ప్రాబ్లమ్ ఉన్నా, ఏదైనా, ఏదైనా వాటెవర్ ఏమన్నా ప్రాబ్లమ్ ఉన్నా గూడా, మనం ఇంట్లో ఇంట్లో సర్దుకుంటేనే మనం పది మందిలో హ్యాపీగుంటాం. లేదు మనం ఏడుస్తున్నామంటే చులకనైపోతాం. కాబట్టి ఏది చెప్పుకోవాలి, ఏది చెప్పుకోకూడదు, మనం ఎలా ఉండాలి, ఎలా బయటకుండాలనేది ఒకసారి ప్లాన్ చేసుకొనుంటే గౌరవం మర్యాదలతో బతుకుతాం. ఎన్ని రోజులు బతుకుతామో తెలీదు. బట్ హ్మ్. పది మందిలో మంచిగుంటాం. లేదు మేము ఇలానే ఉంటామంటే ఇలానే ఉంటాం. అంతే. సంతోష్ కుమార్ గారు హాయ్ అండి. హాయ్. మీరు హిందీలో పెట్టినారు, నాకు హిందీ రాదు. వాళ్ళు హిందీ చదువుతాను. బట్ మీనింగ్స్ అయితే తెలీదు. కాబట్టి తెలుగారు ఇంగ్లీష్. హాయ్ కుమార్ జ్యోతి హాయ్ అండి. వావ్! సూపర్ అండి. వీరబాబు హాయ్ అండి. Welcome to our live. మీరు కూడా ఫస్ట్ టైమ్ నా లైవ్‌కి జాయిన్ అయినారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీరబాబు గారు. క్రంతి రిషి వామ్మో! ఎందుకండి వామ్మో! రిషి గారు ఎందుకు? కుమార్ జ్యోతి హాయ్ అండి. Welcome to our live. బాగున్నారా? కాఫీలు, టీలు అయిపోయినాయా? ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నావు? నువ్వు భలే ఉన్నారా? Thank you అండి. లక్ష్మణ్ ఓకే అండి. లక్ష్మ ఆ! Kalpana so cute. Thank you అండి. స thank you so much. Ravikiran గారు thank you so much. Okay. నా టీత్ బాలేవని అందరూ అంటారండి. నువ్వు బాగున్నాయి అంటున్నావు. మరి నేనేం చేయాలి? ఓకే అన్నయ్య, అన్నయ్య మెసేజ్ చదవాలి. అన్నయ్య చాలా బాగా పెట్టింటాడు. రామరెడ్డి అన్నయ్య, ఎందుకో కల్పన గారు నేను చెప్పే ప్రతి మాటలు సమాజంలో జరిగే ఆహ్, ఒడిదుడుకులను బట్టి ఇలా రాస్తూ ఉంటా. తప్పులు ఉంటే క్షమించండి. యూట్యూబ్ ఫ్రెండ్స్ ఎవరిని కించపరిచేదానికి మాత్రం కాదు అని గమనించగలరు. అన్నయ్య నువ్వు.